నేను ట్రాన్స్ ఉమెన్, ఇరవై సంవత్సరాలు నేను సర్జరీ చేయించుకొని కూడా ఇప్పటికీ ఇరవై సంవత్సరాలలో నేను పది సంవత్సరాల నుంచి వెహికల్ నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నాను. గత ప్రభుత్వం అయితే ఇల్లు లేదు, ఇట్లాంటి అవకాశం అయితే రాలేదు. పదిహేను రోజుల కింద నేను వచ్చి అప్లికేషన్ పెట్టాను వాహనం గురించి, నాకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ రాలేదు. ఇకపోతే ఫై నాకు సబ్సిడీ వద్దు, నాకు లోన్ కావాలి.
అండ్ సబ్సిడీ కింద వాహనం అడుగుతున్నారు ఇప్పుడు మీరు. లోన్
ఇక్కడ ఫైనాన్స్ వాళ్ళు చూడండి, ఫైనాన్స్ వాళ్ళు ఏ ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళినా నువ్వు ట్రాన్స్జెండర్ ట్రాన్స్జెండర్ ఓన్లీ ట్రాన్స్జెండర్ కారణంగానే నాకు ఫైనాన్స్ ఇవ్వరంట.
వెనకకి జరు, వెనక జరు.
నేను రెండు లక్షల రూపాయలు వేరే వాళ్ళ పేరు మీద డీసీఎం వెహికల్ కొనడానికి వేరే వాళ్ళ పేరు మీద వాళ్ళ వాళ్ళ పేరు మీద తీసుకున్నందుకు రెండు లక్షలు కట్టాను మహిళా సంఘంలో తీసుకొచ్చి, అట్లా లాస్ అయ్యాను. మేము రోడ్డు మీద అడుక్కుంటుంటేనేమో మీకేం కష్టం శాత కదా అంటారు. ఈ పనికిరాని ప్రభుత్వాల వల్ల పది సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేసుకుంటున్న సమంత మటుకు ఏ ప్రభుత్వానికి గుర్తు రాదు. నేను పదిహేను రోజుల కింద అప్లికేషన్ ఇచ్చాను. ఆ అప్లికేషన్ నిజంగా అది చూసారా చూడలేదా నాకు ఎక్కడ అర్థం అవ్వట్లేదు. నేను వెళ్ళే ప్రతి దగ్గర నాకు ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి. అందువల్ల నాకు నేను సీనియర్ డ్రైవరు, నాకు హెవీ లైసెన్స్ తీసుకోవాలన్నా పైసలు లేని పరిస్థితి, నార్మల్ లైసెన్సే ఉంది. ఇంకొకటి ఏంటంటే ఏ వెహికల్ ఓనర్ కూడా వెహికల్ ఇవ్వాలంటే పదిసార్లు ఆలోచిస్తున్నారు. నాకు నా మార్కెట్ మొత్తం ఈరోజు ఎలా అయిపోయిందంటే ఇవి రియలేనా అని అలా ఎవరైతే లోడ్ ఇస్తున్నారో వాళ్ళు అనడం వల్ల నేను వాళ్ళతో గొడవ పడుతున్నాను అని తాగేసి అలా నా మీద నిందలు మోపి ఈరోజు వెహికల్ ఏ ఓనర్ గిట్లా నాకు వెహికల్ ఇస్తలేరు. నేను భిక్షాటన చేసుకోలేను, వెహికల్ నడుపుకోలేని పరిస్థితి కాడికి వచ్చింది నా పరిస్థితి. కావున గవర్నమెంట్ నాకు దయచేసి వెహికల్ లోన్ ఇప్పిస్తే నేను వెహికల్ నడుపుకొని బతకగలనని నేను తెలియజేసుకుంటున్నాను. అండి ఏ ఎక్కడికి వెళ్ళొచ్చు రాశాను కదండి మ్యాటర్, ఇక్కడ చూడండి.
ఒకసారి బ్యాక్ వెళ్ళండి మీరు.
ఫైనాన్స్ వాళ్ళు ట్రాన్స్ జెండర్ అని, ఓన్లీ ట్రాన్స్ జెండర్ అనే నువ్వు పైసలు కడతావా, ఇప్పుడు హెవీ లైసెన్స్ ఉందనుకో జీరో డౌన్ పేమెంట్లు ఇస్తారు. అట్లా ఎంతోమందికి వెహికల్స్ మా ఫ్రెండ్స్కి ఇట్లా వచ్చినాయి డ్రైవర్లకు. అన్న నాకు నేను ఇట్లా ట్రాన్స్జెండర్ని అనగానే కథం, అమ్మ మీకు ఏమనుకోద్దమ్మా, మీకు ఫైనాన్స్ వాళ్ళు ఫైనాన్స్ ఇవ్వ ఇవ్వమంటున్నారమ్మా, ఇంతే. ట్రాన్స్జెండర్ అంటే కథం. ఈరోజు ఏ డ్రైవర్ని కదిలించిన ఆటో సమంత అంటే మీరు నెట్లో చూడండి, ఎన్నైనా చూడండి ఎలా ఉంటుంది. కరోనాలో ఇట్లా నేను కోవిడ్ నైన్టీన్లో ఇట్లా ఒక్కరోజు రెస్ట్ లేకుండా తిరిగాను, సరుకులు పంచాను హైదరాబాద్ మొత్తంలో. నాకు అంత ఇది ఉన్న నాకు తినడానికి తిండి లేని పరిస్థితి కాడికి ఈరోజు వచ్చింది. ఎకరా భూమి అమ్ముకొని నేను, నాది నాది ఇబ్రాహీంపట్నం మండలం,
ఎక్కడి నుంచి వచ్చారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రెండోసారి? ఇబ్రహీంపట్నం. సో మొదటిసారి వచ్చినప్పుడు ఏమన్నా ఇంటికి వచ్చి ఎంక్వైరీ కానీ మెసేజ్ కానీ ఏమైనా వచ్చిందా మీకు?
ఏది రాలేదండి నాకు.
ఏం రాలే.